మధురం మదిలో తలచిన ధన్యం, వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తం.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం ప్రథమ స్కంధం ముప్పై ఒకటవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఈ ముప్పై ఒకటవ సంకీర్తన చాలా వివరణాత్మకమైనటువంటి సంకీర్తన. దీని యందున్న చరణములు అన్నియు దేవుని యొక్క మహిమను చాటుచున్నాయి. చదువుతాను వరుసగా. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
విజ్ఞాపన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన దావీదు చక్రవర్తి దేవునికి చేస్తున్న విజ్ఞాపన. ఈ విజ్ఞాపనలో తను కోరుకుంటున్నటువంటిది ఏమిటంటే, నన్ను ఎన్నడును సిగ్గుపడనీయకుము. చూడండి, ప్రతి మనిషికి పరువు ముఖ్యం. పరువు పోతుందేమో, పరువు తగ్గుతుందేమో అనే భయంతో మానవులు జీవిస్తూ ఉన్నారు. ఒకటి, తన స్థితి పడిపోతున్నప్పుడు తన యొక్క పర్సనల్ కౌంట్స్, పర్సనల్ స్కోర్స్ దిగిపోతున్నాయి అని భయపడటం ఒక ఎత్తు అయితే, దేవునికి నా జీవితం ద్వారా అవమానం కలుగుతుంది అనేటువంటి భయం మరొకటి. విశ్వాసి విషయంలో విశ్వాసి ఈ వ్యత్యాసాన్ని గమనించాలి. నా ఆర్థిక స్థితి దిగజారుతున్నందున, సమాజంలో నేను నా స్థితి తగ్గిపోతున్నందున కలిగేటువంటి సిగ్గుకు నేను భయపడకూడదు. వింటున్నారా? నేను భయపడాల్సింది దేనికో తెలుసా? ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి నేను ఇలా అయిపోయానని లోకం చెప్పుకుంటుంది అనే దానికే నేను భయపడాలి. కనుక విశ్వాసి ఈ వ్యత్యాసం తెలుసుకోకపోతే నష్టపోతాడు. విశ్వాసి తప్పక ఈ వ్యత్యాసం తెలుసుకోవాలి. నన్నెన్నడూ సిగ్గుపడనీయకము. ఎందుకు ఈ మాట చెబుతున్నాడు? తన స్థితి తగ్గిపోతుందనా? తన స్థితి పాడైపోతుందనా? ఎన్నటికీ కాదు. తాను ఎక్కడి నుండి వచ్చాడు? పశువులను మేపేటువంటి, గొర్రెలను మేపేటువంటి పొలంలో నుండి వచ్చాడు. తన స్థితి తగ్గితే ఏమిటి? అది గొప్ప నష్టం కాదు. కానీ ఎంత గొప్ప మహిమను దేవుడు ఇచ్చాడు, ఎంత గొప్ప దేవుడు తన జీవితంలో రుజువయ్యాడో, తన జీవితంలో కలిగే పరిస్థితుల ద్వారా ఆ గొప్ప దేవుని మహిమకు అవమానం రాకూడదు. ఇది దావీదు యొక్క కాన్సెప్ట్. ఇంకా కొంచెం వివరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. గొలియాతు ఫిలిష్తీయుడు, బలాఢ్యుడు.
చాలా ఆరు మూరల జానడి ఎత్తు, అంటే నైన్ పాయింట్ సెవెన్ హైట్, బలమైనటువంటి వాడు, యుద్ధ వీరుడు, యోధుడు. అటువంటి వ్యక్తి ఇశ్రాయేలీయులను తోలనాడుతున్నాడు. మీలో ఒక్కడు వచ్చి నాతో యుద్ధం చేయండి చాలు, నన్ను గెలిస్తే మీ ఇశ్రాయేలీయులకు మా ఫిలిస్తీ జాతంట దాసోహం. అలా కేకలేస్తున్నాడు, రంకెలేస్తున్నాడు. దావీదు అతన్ని చూచి అన్నమాట, జీవము గల దేవుని తిరస్కరించుటకు, జీవము గల దేవుని తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడి అంతటి వాడు. ఇక్కడ మీరు గ్రహించారా? సున్నతి లేని వాడేమిటి, జీవము గల దేవునిని తిరస్కరించి మాట్లాడటం ఏమిటి? అది అవమానం, రోషం వచ్చింది అక్కడ. కాబట్టి నన్ను సిగ్గుపడనీయకము అన్నప్పుడు, దేవా నేను నీ పేరిట నిలబడుతున్నాను, నేను ఓడిపోటానికి లేదు. నా జీవితంలో కలిగే పరిస్థితుల వల్ల నీకు అవమానం రాకూడదు, నాకు సిగ్గు కలుగుట వలన నీకు అవమానం రాకూడదు అనేది అతని యొక్క ప్రార్థన. తన వ్యక్తిగత జీవితంలో తాను నమ్ముకున్న దేవుడు ఏమైపోయాడు అని తన శత్రువులు మాట్లాడేటువంటి విధంగా తనకు సిగ్గు రాకూడదు. అర్థమవుతుందా? ఆ వారి దేవుడు ఏమైపోయాడయ్యా, ఇంతలో కనపడతాడు అప్పుడే వెళ్ళిపోతాడు అనే పేరు నీకు రాకూడదంటే నేను సిగ్గుపడకూడదు. నేను ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటాను, మళ్ళీ ఇవాళ కూడా చెబుతున్నాను, ఏసే పరిష్కారం నాలుగు వేల మూడు వందల ఎపిసోడ్స్ నిరాటంకంగా సాగింది. కాబట్టి ఇవాళ మనం తలెత్తుకొని జీవిస్తున్నాం. ఈ ప్రోగ్రాం ఆగిపోతే నా అవిధేయత వలన, మనుషుల ఆటంకాల వలన నేను ఆపేస్తే అది అవమానం. దేవుడే ఆపితే అది దేవునికి మహిమ చెల్లే కార్యక్రమే అవ్వాలి. ఆపినప్పుడు కూడా కొనసాగినను నిలిచినను ఆయనకు మహిమే రావాలి, అంతే తప్ప మనలను బట్టి ఆయన నామానికి అవమానం రాకూడదు. కనుక మనలను బట్టి సిగ్గు రాకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏది జరిగించినా ఆయన మహిమ అందులో కనపరుచుకొనగలిగిన సామర్థ్యం కలిగిన వాడు ఆయన. కనుక మన జీవితాల్లో మనం చేసేటువంటి తప్పిదాల వల్ల ఆయనకు అవమానం రాకూడదు. దేవా నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపు. నేను శత్రువులకు చిక్కిపోవటం వల్ల దేవా నీకు అవమానం నాయన. కనుక దేవుడు తప్ప దావీదును సంరక్షించగలిగిన వాడెవరూ లేరని దావీదుకు తెలుసు. అందుకే అన్నాడు, నీ నీతిని బట్టి నన్ను రక్షింపు అన్నాడు. నా నీతిని బట్టి అనలేదు. నా నీతిని బట్టి నన్ను రక్షించు అని దావీదు చెప్పలేదు. నీ నీతిని బట్టి నన్ను రక్షించు. Not because of me, because of your glory and your righteousness. నా వలన కాదయ్యా, నీ మహిమ నీ నీతి వల్ల నన్ను రక్షించు దేవా. నేను యోగ్యుడని కాదు, నీవు యోగ్యుడవు గనుక నన్ను రక్షించు. ఇది మన ప్రార్థన అయి ఉండాలి. దానియేలు గ్రంథంలో దానియేలు రాజునకు చెప్పిన మాట, నేను నిర్దోషిని గనుక దేవుడు తన దూతను పంపి నన్ను రక్షించాడన్నాడు. కానీ దావీదు అలా చెప్పుకోవటం లేదు. దేవా, నా నీతి కాదు, నా నిర్దోషత్వం కాదు, నీ నీతిని బట్టి నన్ను రక్షించుము. The righteousness of God saved us. దేవుని నీతి మనలను రక్షించింది. యేసుక్రీస్తు వారి యొక్క శిలువ సందర్భం మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ మాట, నా దేవా నా దేవా నా నేల చేయి విడిచితివి అన్నప్పుడు దేవుడు యేసు చేతిని విడిచినట్లు యేసు ప్రకటించారు. యేసు శరీరము మీద దేవుడు పాపాన్ని మోపాడే. ఆ సందర్భాన దేవుడు యేసును విడిచాడు. ఎందుకంటే యేసు పాపముగా మారాడు. ఆయనను పాపముగా మార్చాడు కనుక దేవుడు, ఆయన శరీరం మీద పాపం ఉంది కనుక ఆ శరీరాన్ని దేవుడు విడిచాడు. అక్కడ దేవుని నీతి నెరవేరింది. దేవుని నీతి, పరిశుద్ధత, ఆయన రైచియస్నెస్, ఆయన నీతి నిలబడింది. కనుక ఆయన ఆ నీతి చేత మనల్ని రక్షించాలి. దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు మీద పడిన శిక్ష వలన ఎవరికైనా రక్షణ దొరుకుతుంది. ఇంకో వేరే సోర్స్ లేదు. నీతిని బట్టి వచ్చిన రక్షణ అది. కనుక నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము. తరువాత నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము. మనుషులు చేసే సాధారణమైనటువంటి మాట ఇది. నిన్న నేను ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంటి తాళాలు వేరొకరి దగ్గర ఉన్నాయి. వారికి నేను ఫోన్ చేశాను, త్వరగా తాళాలు తీసుకుని రండి అని. నేను వారు వచ్చే పది నిమిషాల్లో నేను వెయిట్ చేయటం ప్రారంభించాను.
వారు ఆలస్యం చేసే కొలది నాలో సహనం క్షణక్షణానికి వేగంగా దిగిపోతుంది. నా అంతరంగానికి నేను చెప్పుకున్నాను, why can't you wait? ఎందుకు నువ్వు వేచి ఉండలేకపోతున్నావు? It's a matter of ten minutes, half an hour or one hour. ఒక చిన్న విషయం మీద ఒక గంట మనం వేచి ఉండలేకపోతే క్రీస్తు రాకడ కొరకు జీవితకాలం ఎలా ఎలా వేచి ఉంటాం మనం? అదే ఇక్కడ చెబుతున్నాడు, త్వరగా విడిపించు. మానవుడు ఎప్పుడు కూడా త్వరగా రా, త్వరగా రా, త్వరగా రా అని చెప్తాడు. కానీ దేవునికి ఒక సమయం ఉంటుంది. త్వరగా విడిపించుము. చూడండి, మనం ఎవరైనా కాఫీ అడిగినప్పుడు త్వరగా కాఫీ పెట్టుకురమ్మంటాం. త్వరగా అంటే దాని టైం ఉండదా? ఒక కోడిగుడ్డు ఉడకాలనుకోండి, దానికి టైం ఉండదు. త్వరగా కూర వండు అంటే అది ఉడకటానికి టైం సేమ్ టైం. ఇక అంతమించి ప్రయోగాలు చేస్తే అది చెడిపోతుంది వంటకం. త్వరగా విడిపించుము, త్వరగా విడిపించుము, చెవియొగ్గి నన్ను రక్షించడానికి నాకు ఆశ్చర్యంగా ప్రాకారంగా ఇల్లుగా నువ్వు ఉండు నాయనా, త్వరగా వచ్చే అంటున్నాడు. మనుషుని యొక్క కోపం దేవుని నీతి నెరవేర్చదు. దేవుడు ఎన్నడూ ఆలస్యం చేసేవాడు కాదనేటువంటి విషయం గుర్తుంటే త్వరగా అనే పదం మనం వాడాం. త్వరగా అనేటువంటి ప పదం, త్వరగా విడిపించమనేటువంటి పదం అతని పూర్తి మానవ స్థితిని జ్ఞాపకం చేస్తుంది. చాలా సందర్భాల్లో మనం ఇలాగే ఉంటాం, త్వరగా రమ్ము, త్వరగా రమ్మని. ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అలాగే ప్రార్థనలు చేశారు, దేవా త్వరగా రమ్మని. వచ్చాడా? ఆయన కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు. ఆయన మోషేని పంపించాడు. కనుక God has his own time table. ఆయనకు సొంత ఎజెండా ఉంది, సొంత సమయ పాలన ఉన్నది. కనుక ఆ సమయ పాలనలో మన జీవితాలు స్థిరపడేటట్లుగా మనలను మనం సిద్ధపరచుకోవాలి. మనలను మనం సిద్ధపరచుకోవాలి. మన జీవిత కాలాన్ని ఒక్కసారి విశ్లేషించి చూసుకుందాం. మీ వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఎన్ని ఫెయిల్యూర్స్ సక్సెస్లు ఉన్నాయి. ప్రతి ఫెయిల్యూర్లో మనం అనుకున్నాం దేవుడు మనతో లేడని, కానీ ఆయన మన విడవలేదు. ఫెయిల్యూర్ మనది, దేవుంది కాదు. వైఫల్యములో కూడా విడవని కృప దేవునిది. కనుక త్వరగా విడిపించుము, ఆశ్రయశైలముగా ప్రాకారము గల ఇల్లుగా నీవే నాకు ఉండుము. ప్రాకారము గల ఇల్లు సెక్యూర్డ్ హౌస్, ప్రహారీ గోడ ఉన్నటువంటి ఇల్లు భద్రతతో కూడినటువంటి ఇల్లు, ఇందులో సందేహం లేదు.
సెక్యూర్డ్ హౌస్, కాంపౌండ్ వాల్ ఉంటే అన్ని విధాల భద్రత. కనుక తన జీవితానికి కాంపౌండ్ వాల్గా దేవుణ్ణి ఉండమంటున్నాడు. ప్రాకారము కలిగిన ఇల్లుగా నువ్వు నాకుండు. ప్రాకారము గల ఇంటిలో భద్రంగా ఉంటాం మనం. అలాగిన ప్రాకారం లేని ఇల్లు అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు వస్తారు, ఏది పడితే అది ఎత్తుకెళ్ళిపోతారు మనం నిద్రిస్తున్న సమయంలో. అంటే మన విశ్రాంతి సమయంలో మన మనం ఆబ్సెంట్గా ఉన్నప్పటికీ కూడా దేవుడు ప్రొటెక్షన్ ఇవ్వాలి మన జీవితానికి. మనం మెలకువగా లేకపోయినా, మనం విశ్రాంతిలో ఉన్నట్లుగా ఉన్నా, మనం నిర్లక్ష్యంగా ఉన్నా మన జీవితాలకు ఏమీ కూడా కాకూడదు. అది ఇక్కడ ఉద్దేశం. దేవా, నా ఏమరుపాటు వలన నాకు నష్టం కలగకుండా, నా నిర్లక్ష్యం వల్ల నాకు నష్టం కలగకుండా, నా బుద్ధిహీనత వల్ల నాకు నష్టం కలగకుండా, నీ జ్ఞానము చొప్పున, నీ శక్తి చొప్పున నీవే నా చుట్టూత ప్రాకారము కలిగిన ఇంటి వలే ఉండు నాయన. శత్రువు జొరబడలేడు ప్రాకారం గల ఇంటిలో, దొంగ జొరబడలేడు, నరహంతకుడు జొరబడలేడు. చూడండి, ఇవాళ ప్రాకారాలు చిన్న చిన్న ఎత్తులతో కట్టుకుంటున్నాం, కానీ ఒకప్పుడు ప్రాకారాలు చాలా ఎత్తుగా ఉండేవి. ఏలూరులో మోతేవారి బిల్డింగ్స్ అని ఉన్నాయి, కస్తూరిబా హై స్కూల్ ఏరియాలు, గవర్నమెంట్ కాలేజ్, జూనియర్ కాలేజ్ దగ్గర. ఎంత ఎత్తుగా ఉంటాయండి, ఇరవై అడుగులు, సుమారుగా ఇరవై అడుగుల ఎత్తులో నిర్మించినటువంటి ప్రహారీ గోడలు అవి. కనుక పట్టణానికి ప్రాకారాలు కట్టుకునేవాళ్ళు గతంలో, ఇప్పుడు లేవు అనుకోండి. పట్టణాలకు ప్రాకారాలు ఉండే, ఎవరు పడితే వాళ్ళు ఎక్కడి నుంచైనా ఎంటర్ అవటానికి వీలు లేదు. ప్రాకారము గల ఇల్లు భద్రతను సూచిస్తోంది. నా భద్రత నీవే ప్రభు, ఆశ్రయ శైలము నీవే నాయన, నువ్వు త్వరగా నన్ను విడిపించడానికి వచ్చే ప్రభువా. దావీదు దేవునిపై ఎంతగా ఆధారపడుతున్నాడు తన భద్రత నిమిత్తం. తన భద్రత కొరకు దేవుని ఎంతగా విజ్ఞాపన చేస్తున్నాడు. తన జీవితంలో తను నష్టపోకుండా కాపాడమని, నీతిని ప్రయోగించి నన్ను కాపాడమని చెప్పి విజ్ఞాపన చేస్తున్నాడు, విశ్వాసం ఉంచుతున్నాడు. నా కొండ, నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నా ఆశ్రయ దుర్గము నీవే. నామమును బట్టి త్రోవ. నామము అంటే యేసుక్రీస్తే. దేవుని యొక్క నామం ఎవరు? తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మని యొక్క నామములోనికి నామము ఎవరు? యేసుక్రీస్తే. యేసుక్రీస్తును బట్టి త్రోవ, ఆయనే మార్గం. ఆ మార్గములో నడిపించయ్యా అంటున్నాడు. ఆ మార్గంలో నడిస్తే, యేసుక్రీస్తు నందు ఉండి మనం ఆత్మీయ జీవితంలో ముందుకు నడిస్తే మన చుట్టూత కావలి ఉండే దూత ఆయనే.
యెహోవా దూతగా పాత నిబంధనలో కావలి ఉన్నటువంటి వాడు క్రొత్త నిబంధనలో ఇమ్మానుయేలుగా ప్రత్యక్షమైన యేసుక్రీస్తు మన జీవితాల చుట్టూతా కావలి ఉండి మనల్ని నడిపిస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని సంరక్షిస్తాడు, మనల్ని సిగ్గుపడనివ్వడు. మనం ఆయన శరణు జొచ్చి ఉండాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, దేవుడు త్రోవ చూపిస్తాడు, ఆ త్రోవలో నడవాలి. నీ చేతికి ప్రభు ఒక బైబిల్ ఇచ్చారు. ఈ బైబిల్ గ్రంథం మీరు చదివితే దేవుని స్వరం మీకు అర్థమవుతుంది. నేను బైబిల్ గ్రంథాన్ని ధ్యానించి ధ్యానించి తరచి తరచి ధ్యానించి దానిలో ఉన్న దేవుని యొక్క అద్భుతమైన స్వరాన్ని నేను చూడగలిగాను. చాలా తేటగా ఆ మాటలు మనతో మాట్లాడుతున్నట్టుగానే ఉంటాయి. మనకు ఆ మాటలు దేవుని యొక్క స్వరంగా మనం గుర్తెరగాలి. ఒక ఉత్తరం భార్యకు భర్త రాశాడనుకోండి, ఆ ఉత్తరములోని అక్షరాలు తన భర్త యొక్క మనస్సును స్వరాన్ని భార్యకు ఎలా తెలుపుతాయో, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్య వచనాలు విశ్వాసులకు దేవుని యొక్క స్వరాన్ని తెలియచేయాలి. దేవుని యొక్క స్వరాన్ని తెలియచేయాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, త్రోవ చూపి నన్ను నడిపించుము అనే ప్రార్థన మనం చేద్దాం. నన్ను నడిపించుము, నన్ను నడిపించుము, విమోచించుము, నడిపించుము. విడుదల ఇవ్వాల్సింది నువ్వే, నా ఆత్మీయ జీవితం నడపాల్సింది కూడా నువ్వే, నా వల్ల కాదు. దావీదు చక్రవర్తి ఇంత పెద్ద పెద్ద కీర్తనలు రాసిన ఆయన అన్నాడు, నువ్వు నడిపించయ్యా, నా వల్ల కాదు, నువ్వు ఆశ్రయదుర్గంగా ఉండయ్యా, నా వల్ల కాదని ఆయన అంటుంటే, ఈ దినాన్ని ఏమీ చేతగాని మనం అంటాం, మనమే నడుస్తాం ఆత్మీయంగా అని చెప్తాం. కనుక ఆత్మలో గర్వం వద్దు, ఆత్మలో దీనత్వం కావాలి. దేవుని యొక్క బాటలో నడవటానికి దేవుని ఆత్మ సహాయం కావాలి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ నలభై దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.